అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తారీఖు నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వీరికి మాత్రమే రేషన్ పంపిణీ అనేది ఉంటుంది. అలాగే కొత్తగా ఈ విధంగా మాత్రమే రేషన్ పంపిణీ అనేది చేస్తారు. ఏ విధంగా రేషన్ పంపిణీ చేస్తారు, ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది ఉందా లేదా, ఎక్కడికి వెళ్ళి రేషన్ తీసుకోవాలి. అంతేకాకుండా మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే పాత రేషన్ కార్డులలో కొంతమందికి కార్డులు అయితే పనిచేయవు. ఈ కార్డులు ఎందుకు పనిచేయవు, అలాగే మనకు రేషన్ పంపిణీలో కొత్త సరుకులు కూడా ఇవ్వబోతున్నారు. ఇక కొత్త సరుకులు ఏవేవి ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి వీడియోను. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను అలాగే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటను, దయచేసి వీడియో కిందనే ఉంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఆ షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా ఫ్రీగా మీ మొబైల్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు జూలై 1వ తారీఖు నుంచి అంటే ప్రతి నెల 1వ తారీఖున రేషన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇక ఇప్పటికీ మనకు గతంలో అంతా కూడా మనకు రేషన్ పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మన సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన cm Chandrababu Naidu గారు అలాగే కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరి రేషన్ కార్డులు కూడా వెరిఫికేషన్ చేస్తామన్నారు. అంటే గతంలో ఎవరైనా సరే అక్రమంగా రేషన్ కార్డులు పొంది ఉన్నా, లేకపోతే అర్హత లేకుండా కూడా రేషన్ కార్డులు అనేది తీసుకుని ఉన్నా అటువంటి రేషన్ కార్డులన్నింటినీ కూడా మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పడం జరిగింది, అంటే రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా రేషన్ కార్డుల ప్రక్రియ అనేది వెరిఫికేషన్ అనేది ప్రారంభం కాలేదు. ఈ నేపథ్యంలోనే మనకు 1వ తారీఖున రేషన్ అనేది పంపిణీ చేయాల్సింది. ఇక ఇప్పటికే ప్రతి నెల కూడా ఉచిత రేషన్ పంపిణీ చేస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ జూలై నెలలో కూడా మనకు ఉచిత రేషన్ పంపిణీ అయితే చేయబోతుంది. ఇక గతంలో చూసుకుంటే మనకు రేషన్ వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ చేసేవారు. ఇక ఆ ఇంటింటికి రేషన్ పంపిణీని నిలిపివేస్తూ మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు సంధ్యారాణి గారు మనకు ఇంటింటికి రేషన్ పంపిణీని నిలిపేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పాత పద్ధతిలో మనం రేషన్ దుకాణానికి వెళ్ళే రేషన్ తెచ్చుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక మనకు ఏదంటే కొంతమంది వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఈ ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు మన మంత్రి గారు డెసిషన్ తీసుకుని మనకు పాత విధానాన్నే కొనసాగిస్తున్నాం, ఈ ఇంటింటికి రేషన్ పంపిణీ అనేది తీసేస్తున్నామని కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేషన్ వాహనాలన్నింటినీ కూడా నిలిపేస్తున్నామని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక 1వ తారీఖు నుంచి ఇంటింటికి రేషన్ పంపిణీ అయితే ఉండదు. మనం నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళే రేషన్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇదొక అప్డేటు. ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అనేసి అయితే చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మనకు ఆగస్టు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. అంతవరకు కూడా మనకు కొత్త రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయరనమాట. ఇదొక అప్డేటు కొత్త రేషన్ కార్డుల పంపిణీలకు సంబంధించి. అలాగే పాత రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేయాల్సి ఉంది. అంటే ఎవరైతే మనకు కార్డులు అనేటివి అర్హత లేకుండా కూడా రేషన్ కార్డులు పొంది రేషన్ అనేది తీసుకుని ప్రభుత్వ పథకాలు పొందుతూ ఉన్నారో అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేయాల్సింది, అంటే తనిఖీ చేయాల్సింది. కానీ మనకు ఇప్పట్లో అయితే చేయలేదు. ఇక వచ్చే నెలలో అంటే జూలై తర్వాత మనకు 1వ తారీఖు రేషన్ పంపిణీ తర్వాత మనకు ఈ కార్డులు కూడా తనిఖీ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే, అంటే మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ కార్డు అనేది లింక్ చేయకుండా ఉంటే మీ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మీ రేషన్ కార్డులోని సభ్యులందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు తప్పకుండా గమనించి ఈకేవైసీ సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మీరు సెప్టెంబర్ లోపు తప్పకుండా ఈ ఈకేవైసీ అనేది చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ పంపిణీలో గత ప్రభుత్వం చూసుకుంటే మనకు ఎక్కడ ఏమీ పంపిణీ చేయలేదు. అంటే గతంలో ఒక్కసారిగా ఏదో అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనకు పంపిణీ చేయడం జరిగింది. కానీ ఇక ఎటువంటి సరుకులు అనేది పంపిణీ చేయకుండా కేవలం ఉత్త రేషన్ బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అలాగే నెల నెల ఉచిత రేషన్ తీసుకుంటూ ఉన్నారో వారికి ఈ నెలలో జూలై నెలలో మన కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొత్త ప్రభుత్వం కొత్త నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ ఉచిత రేషన్ పంపిణీతో పాటు వారందరికీ కూడా మనకు కందిపప్పు మరియు చక్కెర అనేది పంపిణీ చేస్తారు. ఇక దీంతో పాటు బియ్యానికి బదులు 2 కేజీల బియ్యం తగ్గించి 2 కేజీల రాగులు పంపిణీ చేయడానికి కూడా మనకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక 3 రకాల కొత్త సరుకులను అయితే ఈ రేషన్ పంపిణీలు అయితే పంపిణీ చేయబోతున్నారు. రాగులు, కందిపప్పు, చక్కెర, ఉచిత బియ్యంతో పాటు ఈ 3 కూడా పంపిణీ చేస్తారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా రేషన్ పంపిణీ అయితే ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్లో. మనకు గతంలో రేషన్ వాహనాలు వచ్చేవి, ఇప్పుడు రేషన్ వాహనాలు రావు. మీ యొక్క రేషన్ దుకాణం ఏదైతే ఉంటుందో అక్కడికే వెళ్ళి మీరు రేషన్ అనేది తప్పకుండా తీసుకొచ్చుకోవాలి. ప్రతి నెల కూడా ఇదే జరుగుతుంది. ఇంకా మనకు ఆల్రెడీ మన మంత్రి సంధ్యారాణి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు కాబట్టి తప్పకుండా మీరు ఈ విధానాన్ని ఫాలో అవ్వాలి. అంతేకాకుండా రేషన్ కార్డుల ఈకేవైసీ కూడా మీరు తప్పకుండా చేసుకోవాలి. ఎందుకు అంటే మీరు రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోకపోతే మీ రేషన్ కార్డు అనేది పూర్తిగా రద్దు అవ్వడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డుల ఈకేవైసీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత రేషన్ కార్డుల వెరిఫికేషన్ కూడా ఉంటుంది. మనకు ఇప్పట్లో అయితే వెరిఫికేషన్ లేదు, కానీ త్వరలోనే మనకు వెరిఫికేషన్ కూడా ప్రారంభించి చాలా వరకు రేషన్ కార్డులు అనేటివి తొలగించడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి రేషన్ ఏ విధంగా పంపిణీ చేస్తారో 1వ తారీఖు నుంచి అనే అప్డేట్కి సంబంధించి వచ్చిన సమాచారం. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అన్ని ఇన్ఫర్మేషన్స్ అందరికంటే ముందుగానే మీకు ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవచ్చు. మన ఛానల్ను వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కితే.